హాయ్ అండి, నమస్తే, welcome back to channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీ అయిన సేమియా ఫ్రూట్ కస్టర్డ్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. ఎంతో చల్లచల్లగా టేస్టీగా ఉండే ఈ సేమియా కస్టర్డ్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి వన్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇందులోకి సేమియాని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెగ్యులర్గా యూజ్ చేసే సేమియా కాకుండా థిన్ సేమియాని యూజ్ చేస్తున్నానండి. ఈ సేమియా ఏ సూపర్ మార్కెట్స్లో అయినా ఈజీగా అవైలబుల్ ఉంటుంది, లేదా ఆన్లైన్లో అయినా అవైలబుల్ ఉంటుందండి. ఈ సేమియా లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఈ విధంగా నెయ్యిలోకి సేమియా వేసి బాగా వేయించుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సేమియాని వేయించుకోవాలి. మనం ఈ ప్రాసెస్ చేయకముందే పక్క బర్నర్లో పాలని కాచి రెడీగా పక్కనుంచుకోవాలి. ఇలా కాచిన పాలని వేయించిన సేమియాలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి సేమియా పాలల్లోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా సేమియాని మిక్స్ చేసుకుంటూ చక్కగా ఉడకనివ్వాలి. ఇప్పుడు మనము స్వీట్నెస్కి తగ్గట్టుగా ఇందులోకి షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఫైవ్ స్పూన్స్ షుగర్ని యాడ్ చేస్తున్నానండి. మీకు షుగర్ నచ్చకపోతే ఈ ప్లేస్లో మీరు కావాలంటే బెల్లంని కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే టేస్ట్ అనేది కాస్త డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి టూ టేబుల్ స్పూన్స్ వెన్నెలా కస్టర్డ్ని తీసుకుంటున్నాను. తీసుకొని పాలని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని దాన్ని మనం ప్రిపేర్ చేసుకుంటున్న సేమియాలోకి యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది వేయంగానే చూసారా, టెక్స్చర్ అనేది క్రీమీగా రెడీ అయిపోతుంది. సో థిక్నెస్ అనేది స్టార్ట్ అవుతుంది కదా. ఈ విధంగా కలుపుకుంటూ ఈ సేమియా కాస్త ఉడికే విధంగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఈ పాలు కూడా బాగా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగా రెండు మూడు నిమిషాలకే మనకి పాలు అనేవి చిక్కబడి క్రీమీ టెక్స్చర్ అనేది స్టార్ట్ అవుతుంది. వన్స్ మనకి రెడీ అయిందో లేదో తెలుసుకునే దానికోసం మనం మిక్స్ చేస్తున్న గరిటని ఇలా వేలుతో టచ్ చేసి ఇలా గీత గీసినట్లయితే ఒక కోటింగ్ లాగా రావాలి. ఈ విధంగా వచ్చిందంటే మనకి కరెక్ట్ గా క్రీమీ టెక్స్చర్ వచ్చినట్టండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసి రూమ్ టెంపరేచర్లోకి వచ్చేంత వరకు బయట ఉంచుకోవాలి. అయితే ఇందులోకి మరింత టేస్టీ కోసం ఇక్కడ నేను వన్ స్పూన్ కండెన్స్డ్ మిల్క్ ని యాడ్ చేస్తున్నానండి. ఏ స్వీట్స్ లో అయినా ఒక స్పూన్ కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఆల్రెడీ మనం షుగర్ యాడ్ చేసాం కాబట్టి వన్ స్పూన్ వేస్తున్నాను. మీరు షుగర్ క్వాంటిటీ తక్కువ తీసుకుంటే కండెన్స్డ్ మిల్క్ అనేది కాస్త ఎక్కువగా తీసుకోండి.
ఇలా కండెన్స్డ్ మిల్క్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచి ఫ్రూట్స్ని ఇందులోకి యాడ్ చేసి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఈ కస్టర్డ్ని టూ త్రీ అవర్స్ తర్వాత తీసి సర్వ్ చేస్తున్నానండి. ఒక బౌల్లోకి వేసి పైన మనకి నచ్చిన ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక బౌల్లోకి కస్టర్డ్ని వేసి ఇక్కడ నా దగ్గర అవైలబుల్ ఉన్న ఫ్రూట్స్తో గార్నిష్ చేస్తున్నాను. బనానా, అదేవిధంగా పొమోగ్రెనేట్, బ్లాక్ గ్రేప్స్, అదేవిధంగా గ్రీన్ గ్రేప్స్ వేస్తున్నాను. తర్వాత ఇందులోకి రెడ్ గ్రేప్స్ వేస్తున్నాను. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న యాపిల్ ముక్కలను వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకొని దీన్ని కావాలంటే వన్ అవర్ ఫ్రిడ్జ్లో అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదా ఈ విధంగానే ఈ సేమియాలోకి ఫ్రూట్స్ అంతా కలిసే విధంగా మిక్స్ చేసి పైన గార్నిష్గా మళ్ళీ కొన్ని ఫ్రూట్స్ని వేసి సర్వ్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
ఈరోజు మనం రంజాన్ సందర్భంగా నెల్లూరు స్టైల్ దమ్కా సేమియాని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మనం చూసేద్దామండి. దానికోసం ఇక్కడ నేను సేమియాని తీసుకుంటున్నాను. ఇది చాలా థిన్గా ఉంటుందండి సేమియా, రోస్టెడ్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి సేమియా. సో చూసారు కదా, రోస్టెడ్ తీసుకున్నాను అనమాట. థిన్ సేమియా తీసుకోవాలి, మనకి సూపర్ మార్కెట్స్లో అవైలబుల్ ఉంటుంది. సో ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ సేమియా అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ పీసెస్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని ఈ విధంగా తుంచుకోవాలి. ఇవి సేమియా బాగా పొడవుగా ఉంటాయి కాబట్టి వీటిల్ని చిన్న చిన్నగా తుంచుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కాజు, కిస్మిస్ని తీసుకుంటున్నాను. ఇంకా మీరు కావాలంటే మెలన్ సీడ్స్ని కూడా యూస్ చేసుకోవచ్చు. వీటిల్ని బాగా కాస్త వేగించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో సేమియాని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం ఆల్రెడీ రోస్టెడ్ సేమియాని తీసుకున్నా కూడా కాసేపు దీన్ని రోస్ట్ చేసుకొని యూజ్ చేయాలి. ఇక్కడ రెండు నిమిషాలు మనం వీటిల్ని బాగా రోస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని దీన్ని కాస్త ఎర్రగా వేయించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత ఇది కాస్త ఎర్రగా వేగుతుంది. చూసారు కదా, రెండు మూడు నిమిషాల తర్వాత ఈ విధంగా బాగా వేగిన తర్వాత మనం ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒకటిన్నర గ్లాస్ వాటర్ని ఇందులోకి యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు కొలత ఎట్లా అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ నేను సేమియాని తీసుకున్నాను కదా, one and half glass water అయితే సరిపోతుంది. అండ్ షుగర్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి.
షుగర్ అంటే మనం తీసుకున్న సేమియాకి డబుల్ క్వాంటిటీ షుగర్ని ఇక్కడ మనము యూస్ చేస్తున్నాము. అదే మీరు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నారనుకోండి ఈ సేమియా, మీరు కేజీ పంచదారని యూస్ చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా సేమియాలోకి కలిసేటట్టుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెడితే ఈ ఆవిరికి షుగర్ బాగా మెల్ట్ అయ్యి కరుగుతుంది. తర్వాత ఇందులోకి నేను ఇలాచీకి బదులు ఎసెన్స్ని యూస్ చేస్తున్నానండి. కార్డమాన్ ఎసెన్స్ని యూస్ చేస్తున్నాను. మీరు ఎసెన్స్ లేకపోతే ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఈ సేమియా కాస్త కలర్ఫుల్గా కనపడడం కోసం ఒక టూ త్రీ డ్రాప్స్ ఇందులోకి రెడ్ ఫుడ్ కలర్ని యూస్ చేస్తున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. ఈ విధంగా అన్నీ కలిసేటట్టుగా ఒకసారి బాగా కలిపి తర్వాత దీనిపైన మూత పెట్టి రెండు మూడు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఈ సేమియా అనేది బాగా ఉడకాలి. ఈ విధంగా సేమియా బాగా ఉడికింది అన్నప్పుడు పచ్చికోవా తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చికోవా కూడా టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ సేమియాకి మనము ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చి షుగర్ యూజ్ చేస్తున్నాము. అలానే టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి మనం కోవాని యూజ్ చేస్తున్నాము. ఈ కోవా మనం యూజ్ చేసేటప్పుడు టెన్ మినిట్స్ బిఫోరే రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు ఉంచి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని సేమియాలోకి వేస్తే ఇది త్వరగా మెల్ట్ అయిపోతుందండి. ఈ వేడికి కోవా బాగా కరిగిపోతుంది. రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకొని తీస్తే కోవా అనేది ఈ విధంగా సెట్ అయిపోతుంది. తర్వాత ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి అన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకొని రెండు మూడు నిమిషాలు దమ్ పెట్టేసి మనం సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, tasty Nellore Ramzan special sweet Dhumkasemiya ready. మీరు కూడా ఇది తప్పకుండా ట్రై చేయండి. ఇది నెల్లూరులో రంజాన్ పండగకి కంపల్సరీగా చేసుకునే స్వీట్ అండి, అండ్ చాలా ఫేమస్ కూడా అన్నమాట Dhumkasemiya. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చింది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
ఇవాళ మన ఛానల్లో రంజాన్ పండుగ సందర్భంగా షీర్ కుర్మాని ఎలా తయారు చేసుకోవాలనేది ఈ రోజు వీడియోలో మనం చూసేద్దామండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ షీర్ కుర్మాని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి మనము థిన్ సేమియాని యాడ్ చేసుకోవాలి. రెగ్యులర్గా యూజ్ చేసే సేమియా కాకుండా ఈ స్వీట్కి మనం థిన్ సేమియాని యూజ్ చేస్తాము.
ఈ సేమియా మనకి ఏ సూపర్ మార్కెట్స్లో అయినా అవైలబుల్ ఉంటుందండి, లేదా ఆన్లైన్లో అయినా పర్చేస్ చేయొచ్చు. ఒకవేళ మీకు ఆన్లైన్లో కనుక కావాలంటే నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. మీకు కావాలంటే ఒకసారి డిస్క్రిప్షన్ బాక్స్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఈ విధంగా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఈ సేమియాని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఈ విధంగా ప్లేట్లోకి వేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకొని ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను బ్లాక్ రైజిన్స్, ఎండు ద్రాక్ష, బాదం పలుకులు, అదేవిధంగా ఇక్కడ నేను పిస్తాని వేసుకుంటున్నానండి. అదేవిధంగా డేట్స్ని కూడా ఈ విధంగా కట్ చేసి సన్నగా తీసుకుంటున్నాను. ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకొని బాగా వేగిన తర్వాత ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న సేమియా ప్లేట్లోకి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్ని కాస్త చల్లారనిచ్చి ఇందులోకి హాఫ్ లీటర్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. మిల్క్ని యాడ్ చేసుకున్న తర్వాత మిల్క్ మనం బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా నిదానంగా కలుపుతూ బాయిల్ చేసుకోవాలి. ఇలా నిదానంగా కలుపుతూ ఒక పొంగు వచ్చేంత వరకు దీన్ని పాలని పొంగనివ్వాలి. ఇదిగోండి, ఇలా వన్స్ బాయిలింగ్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి స్వీట్నెస్కి తగ్గట్టుగా షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కండెన్స్డ్ మిల్క్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా చూసుకొని కండెన్స్డ్ మిల్క్ అనేది యాడ్ చేయండి. కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పాలని బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం ఇందులోకి నేను చిటికెడు ఇలాచీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న సేమియా డ్రై ఫ్రూట్స్ని కూడా పాలల్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా సేమియాను మొత్తం వేసేసి పాలల్లోకి సేమియా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకొని మనం సేమియాని ఉడకనివ్వాలి. దీని మీద కావాలంటే మూత పెట్టండి, లేదా ఈ విధంగా కలుపుతూ అయినా సేమియాని ఉడకనివ్వాలి. ఒక రెండు మూడు నిమిషాలకి చక్కగా సేమియా అనేది ఉడికిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కనుక మనం స్టవ్ ఆపేస్తే కంప్లీట్గా చల్లారిన తర్వాత థిక్నెస్ అనేది వస్తుందండి. ఈ కన్సిస్టెన్సీలో నచ్చిన వాళ్ళు ఇంతటితో స్టాప్ చేసేసి సర్వ్ చేసేసుకోండి. నాకైతే ఈ సేమియా కాస్త థిక్గా ఉండడం ఇష్టం కాబట్టి ఈ విధంగా కలుపుతూ ఇంకొంచెం సేపు థిక్నెస్ వచ్చేంత వరకు ఉంచుతున్నాను. ఇదిగోండి, ఈ విధంగా కాస్త థిక్గా వచ్చిన తర్వాత ఈ స్టేజ్లో నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
ఇలా స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన sheer khurma రెడీ. ఈ రంజాన్కి మీరు కూడా ట్రై చేయండి. దీన్ని నేను ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేస్తున్నాను. అండ్ ఫైనల్లీ కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసి గార్నిష్ చేసేస్తున్నాను. అంతే అండి, రంజాన్ స్పెషల్ అయిన sheer khurma రెడీ. మీరు కూడా ట్రై చేస్తారు కదా, ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చింది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
ఇవాళ నేను మీకు కరాచీ హల్వాని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు కార్న్ఫ్లోర్, రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీన్ని బాగా లమ్స్ లేకుండా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని దీన్ని పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు కార్న్ఫ్లోర్కి రెండు కప్పుల షుగర్ని యాడ్ చేసుకోవాలి. రెండు కప్పుల షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత వన్ అండ్ హాఫ్ కప్ వచ్చేసి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను, ఏ బౌల్తో అయితే తీసుకున్నారో ఆ బౌల్తోనే అన్ని మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలి. సో ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ షుగర్ బాగా మెల్ట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. షుగర్ బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి అరచక్క నిమ్మరసంనైనా లేకపోతే ఆ ప్లేస్లో లెమన్ సాల్ట్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం లెమన్ సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. లెమన్ సాల్ట్ అయినా నిమ్మరసం అయినా వేయడం వల్ల ఈ స్వీట్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. దానికోసం నిమ్మరసంనైనా లేకపోతే లెమన్ సాల్ట్నైనా యూజ్ చేస్తారు. ఇప్పుడు ఇందులోకి కొంచెం మనము ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుందాము. ఫుడ్ కలర్ వేసుకోకపోయినా పర్లేదండి, బట్ కలర్ఫుల్గా కనపడడం కోసం ఇక్కడ కొంచెం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఇలాచీ పౌడర్నైనా లేకపోతే వెన్నెల ఎసెన్స్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఎసెన్స్ వేస్తున్నాను. వేసి ఇక్కడ నుంచి కంటిన్యూషన్గా కలుపుతూ ఉండాలి. సో ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకుంటే మనకి థర్టీ ఫైవ్ మినిట్స్లో ఈ స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. బట్లో ఫ్లేమ్లోనే చేస్తున్నట్లయితే మనకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం తీసుకుంటుందండి. సో ఈ విధంగా దగ్గరే ఉండి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ కలపకుండా పక్కకు వెళ్ళిపోయామంటే అడుగంటుకోబోతుంది, ఈ స్వీట్ అనేది సరిగ్గా రాదు. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి హల్వా అనేది థిక్నెస్ అనేది స్టార్ట్ అవుతుంది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నట్లయితే మనకి వాటర్ చూడండి, థిక్నెస్ స్టార్ట్ అవుతూ ఉంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇది ఎట్లా ఉంటుంది అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. మనం ఒక్క నిమిషం కూడా కలపకుండా వదిలేసామంటే ఇది అడుగు అంటుకుపోతుందండి. సో ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ మనం ఈ విధంగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా బాగా థిక్నెస్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఇందులోకి ఒక కప్పు నెయ్యి తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నామో ఆ కప్పుతో నెయ్యి తీసుకోవాలి. ఆ కప్పు నెయ్యి అయిపోయేంత వరకు మనం ఈ విధంగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. కరెక్ట్గా వన్ కప్పు నెయ్యి సరిపోతుందండి. ఇలా మనం బ్యాచెస్గా నెయ్యి ఒకేసారి కాకుండా బ్యాచెస్గా వేసుకుంటూ ఉండాలి. అండ్ మనకి స్వీట్ రెడీ అయింది లేనిది తెలిసేదానికి నెయ్యి ఈ స్వీట్ అబ్జర్వ్ చేయకుండా పైకి తేలేలా చేస్తుంది. అప్పుడు మనకి ఈ స్వీట్ అనేది రెడీ అయిపోయినట్టు. సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నట్లయితే నెయ్యి వేస్తున్నప్పుడు ఈ స్వీట్ బాగా అబ్జర్వ్ చేసేస్తుంది నెయ్యిని. ఎప్పుడైతే అబ్జర్వ్ చేయకుండా వదిలేస్తుందో అప్పుడు మనకి స్వీట్ రెడీ అయిపోయినట్టు. ఇంకా ఇది రెడీ కాలేదండి. సో ఇంకా ఉంది కాబట్టి ఈ నెయ్యి కంప్లీట్ అయిపోయే లోపల మనకి స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాము. కంప్లీట్గా నాకైతే థర్టీ ఫైవ్ మినిట్స్ టైం తీసుకుంది. బట్ ఇది లో ఫ్లేమ్లో కనుక పెట్టి చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం తీసుకుంటుంది. నేను ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు చూడండి, నెయ్యి అనేది మనకి పైకి తేలుతూ ఉంది. ఇప్పుడు మనం ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవచ్చు. మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను వచ్చేసి పంప్కిన్ సీడ్స్ వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. అండ్ ఫైనల్గా మన దగ్గర మిగిలిన నెయ్యిని ఇందులోకి యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఈ స్వీట్ ఇంకా నెయ్యి అబ్జర్వ్ చేస్తూనే ఉంది కాబట్టి ఇంకా మిగిలిన నెయ్యిని కూడా ఇందులోకి వేసేసుకొని ఇంకా తీసేసుకోవడమే. ఇంకేం ఎక్స్ట్రా నెయ్యి నేనేం యాడ్ చేయలేదండి. ఏ కప్తో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నానో ఆ కప్పు నెయ్యి మనకి సరిపోతుంది. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మిక్స్ చేసుకొని మనకి స్వీట్ రెడీ అయింది లేనిది అది తెలుసుకునేదానికి ఈ స్టిక్తో కొంచెం స్వీట్ని కనుక తీసుకొని మనం ప్రెస్ చేసినట్లయితే మనకి ఇది బాల్ లాగా ఫామ్ కావాలి. అప్పుడు మనకి స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి స్వీట్ని మనం చెక్ చేసేసుకుందాం. సో కొంచెం స్వీట్ తీసుకుందాము. తీసుకొని చూడండి, కొంచెం పక్కకు అనేసి దీన్ని ఈ విధంగా చేసినట్లయితే మనకి బాల్ లాగా ఫామ్ కావాలి. సో అయింది కదా, ఇంకా మనకి రెడీ అయిపోయినట్టు. ఈ విధంగా ఉంటే చాలా సాఫ్ట్గా డెలీషియస్గా స్వీట్ అనేది ఉంటుందండి. ఇంకొంచెం సేపు ఉంచామనుకోండి ఇంకా థిక్గా ఉంటుంది. సో పెద్దవాళ్ళు దాన్ని లాగి తినలేరు కదా. సో ఇంతవరకు ఉంచితే మాత్రం సరిపోతుంది. అందరూ తినగలిగేటట్లయితే ఇంతవరకు ఉంచితే సరిపోతుంది మనకి. సో ఇప్పుడు మనం దీన్ని తీసేసుకొని ఒక ట్రేలోకి వేసుకుందాం. ముందుగానే ట్రేకి నెయ్యి రాసి పక్కన ఉంచుకోండి. స్వీట్ స్టార్ట్ చేసే ముందే ఒక ట్రేలోకి లేకపోతే ప్లేట్లోకైనా నెయ్యి రాసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ ట్రే నేను జీడిపప్పులను వేస్తున్నాను.
ట్రేలో జీడిపప్పుని
వేసి ఇప్పుడు ఈ స్వీట్ని వేసేసుకుంటున్నాను. సో చూసారు కదా, ప్యాన్లో నుంచి ఈ విధంగా ఈజీగా మనకి స్వీట్ అనేది వచ్చేయాలి. అప్పుడు పర్ఫెక్ట్గా స్వీట్ అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక ట్వంటీ మినిట్స్ పాటు చల్లారించాలి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత దీన్ని మనము టర్న్ చేసుకొని స్వీట్ని కట్ చేసేసుకుందాము. మనకి ఒకవేళ స్వీట్ రెడీ కాలేదనుకోండి, పీసెస్ అనేవి రావన్నమాట. సో హల్వా లాగుంటుంది. మనకి పీసెస్ వచ్చాయో లేదో అనేది ఒకసారి చెక్ చేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఇది కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ స్వీట్ పైన ప్లేట్ పెట్టుకొని ఒకసారి టర్న్ చేసుకుందాము.
ఈ విధంగా ఉల్టా కనుక చేసినట్లయితే మనకి స్వీట్ ఈజీగా రిమూవ్ అయిపోతుంది. సో చూసారు కదా, ఎలాంటి నైఫ్తో దాన్ని తీయకుండా ఈజీగా వచ్చేసింది. చాలా బాగుందండి. అండ్ పీసెస్ కట్ చేసేసుకుందాం ఇప్పుడు మనము. నైఫ్తో అయినా కట్ చేయొచ్చు, లేకపోతే పిజ్జా కట్టర్తో అయితే ఈజీగా వచ్చేస్తుంది మనకి. సో ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసేసుకుందాము. మీకు ఎక్కువ డ్రై ఫ్రూట్స్ నచ్చలేదు అనుకోండి, కొంచెం వేసుకోండి. మీకు మధ్య మధ్యలో తగులుతూ బైట్స్గా ఉండాలంటే ఎక్కువ వేసుకోండి. సో చూసారు కదా, జెల్లీ లాగా చాలా బాగుంది అండ్ చాలా సాఫ్ట్గా ఎవరైనా తినగలరండి, అంత బాగుంటుంది. అండ్ నాకైతే స్వీట్ షాప్ కంటే కూడా మనం చేసుకున్నదే ఈ కరాచీ హల్వా అనేది చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పిన మెజర్మెంట్స్ని ఫాలో అయ్యి మీరు ఈ విధంగా ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా బాగా ఇష్టపడతారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మంచి రెసిపీస్తో వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.